భీష్మ తర్వాత హీరో Nithiin, డైరెక్టర్ వెంకీ కుడుముల కాంబినేషన్లో వస్తున్న చిత్రం రాబిన్హుడ్. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ ఫిలింలో శ్రీలీల హీరోయిన్గా నటించారు. మార్చి ఇరవై ఎనిమిదిన థియేటర్లో అడుగుపెట్టనుంది ఈ మూవీ. ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు ఎన్నో ఉన్నాయి. భీష్మ తర్వాత సరైన హిట్ కోసం చూస్తున్నారు Nithiin. రాబిన్హుడ్తో కంబ్యాక్ ఇస్తారనే అభిప్రాయాలు అభిమానుల్లో, సినీ ప్రేక్షకుల్లో ఉన్నాయి. ఇక ఈ సినిమా ఇప్పటికే యూఎస్లో ప్రీమియర్స్ పడ్డాయి. అక్కడి నుంచి టాక్ అయితే వస్తోంది. సో ఏ విధంగా ఆకట్టుకుందో చూద్దాం. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ చాలా ఎంటర్టైనింగ్గా సాగిందంటున్నారు. సెకండ్ హాఫ్లో వచ్చే ట్విస్ట్ ప్రేక్షకులకి ఒక థ్రిల్ ఫీల్ ఇస్తుందంటున్నారు. అలాగే డేవిడ్ వార్నర్ క్యామియో కూడా ఈ సినిమాకి చాలా వరకు హెల్ప్ అయిందని, ఈ సినిమా రొటీన్ స్టోరీ కాకుండా కాస్త డిఫరెంట్ కాన్సెప్ట్తో తీశారనే టాక్ వస్తోంది. ఈ సినిమా ఇటు Nithiin కి అటు డైరెక్టర్ వెంకీ కుడుముల ఇద్దరికీ చాలా కీలకం అని, సో పాత కాన్సెప్ట్ కాకుండా కొత్త కాన్సెప్ట్తో రావడంతో ఇటు ఫ్యామిలీ అటు యూత్ ఆడియన్స్ని ఈ సినిమా స్టోరీ ఆకట్టుకుందనే టాక్ వస్తోంది. రొటీన్ స్టోరీ కాకుండా వెంకీ కుడుముల డిఫరెంట్గా ఈ సినిమాని చేశారని, ఫస్ట్ హాఫ్లో Nithiin శ్రీలీల లవ్ ట్రాక్ చాలా బాగుందనే టాక్ వచ్చింది. అలాగే వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్ కామెడీ కూడా సినిమాకి పెద్ద ఎసెట్ అయింది. ఫస్ట్ హాఫ్లో బాగా నవ్వించిన రాబిన్హుడ్ సెకండ్ హాఫ్లో కామెడీతో పాటు స్టైలిష్ ఫైట్స్, ఎమోషనల్ సీన్స్తో సర్ప్రైజ్ చేశారట. ఇక క్లైమాక్స్లో డేవిడ్ వార్నర్ ఎంట్రీ అయితే అదిరిపోయిందంటున్నారు. ఇక Nithiin శ్రీలీల మధ్య కెమిస్ట్రీ సూపర్గా వర్కౌట్ అయిందని, Nithiin ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్ ఈ సినిమాకి చాలా పెద్ద ప్లస్ అయిందని, శ్రీలీల పాత్ర కూడా ఆమె గత చిత్రాలకు భిన్నంగా కొత్తగా ఉందనే టాక్ వచ్చింది. ఇక రాబిన్హుడ్ పాత్రలో హీరో Nithiin అదరగొట్టేశారు. ఆయన దొంగతనాలు చేయడం, ధనవంతులను దోచుకోవడం చేస్తారు. కానీ ఎందుకు దోచుకుంటున్నారు, ఆ దోచిన డబ్బును తిరిగి ఎవరికి పంచుతున్నారు అనేది ఒక అద్భుతమైన కాన్సెప్ట్గా వెంకీ కుడుముల తెరపై అద్భుతంగా చూపించారు. ఇక Nithiin మీద ఇంటర్వెల్ తర్వాత తీసిన ఒక స్టైలిష్ ఫైట్ కూడా ఆడియన్స్కి బాగా నచ్చుతుందనే టాక్ వచ్చింది. మొత్తానికి లవ్, కామెడీ, యాక్షన్, ఎమోషన్ ట్విస్ట్లతో ఒక పర్ఫెక్ట్ కమర్షియల్ ఫిల్మ్ని దర్శకుడు వెంకీ కుడుముల అందించారని అద్భుతమైన టాక్ అయితే వస్తోంది. రాబిన్హుడ్ సినిమాకి జీవి ప్రకాష్ కుమార్ అద్భుతమైన సంగీతం అందించారు. పాటలు కూడా బాగా ఆకట్టుకున్నాయి. ఇక అందరికీ ముందుగానే పరిచయం చేసినప్పటికీ డేవిడ్ వార్నర్ మామను మాత్రం క్లైమాక్స్ వరకు దాచేశారు. ఆయన రోల్ మాత్రం ఎండింగ్లో అందరికీ సర్ప్రైజ్ ఇస్తుందనే టాక్ వస్తోంది.